మీడియా మిత్రులకి నమస్కారం గత వారం రోజులుగా తిరుపతి పవిత్రమైన లడ్డులో దానికి వాడే నేతిలో జంతువుల కొవ్వు పదార్థం కలిసిందనే చర్చ రాష్ట్ర రాజకీయాల్ని మరోసారి వేడెక్కించింది కానీ ఈ వేడి అందులో ఉన్న వాస్తవికతను భక్త కోటికే కాకుండా మొత్తం రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలకి తేడతలం చేసే విధంగా ఉండాలి తప్ప రాష్ట్రంలో కలుషిత్వం రాజకీయ కలుషిత్న్ని పెంచడానికి తీయకూడదు మత విశ్వాసాలతో ఆటలాడుకునే పరిస్థితికి పోకూడదు అది రాజకీయ పార్టీలైనా ప్రజా సంఘాలైనా ధార్మిక సంస్థలైనా నిక్కుదల్చే వైపు ప్రయత్నం ఉండాలి తప్ప నిందారోపణతోటి రెచ్చగొట్టుకునేటువంటి విధంగా మత విభజనకి దూరపడే విధంగా ఎవరు కూడా బాధపడకూడదని చెప్పి గతంలోనే తిరుపతిని కేంద్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని తమ స్వాధీనంలో తెచ్చుకోవాలనే ఒక కుటీల ప్రయత్నం కొన్నిసార్లు మనము పత్రికల్లో విన్నాము చూసాం అలా దాడి తీయకూడదు రెండోది ఇప్పటికే మన రాష్ట్రం కుల విభజన వచ్చి ఉగ్రవాదుల్ని రాష్ట్రానికి తీరని నష్టాన్ని కల్పించే భావజాలం ఉన్న వాళ్ళని రాష్ట్ర ప్రయోజనాల కన్నా స్వీయ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని పణంగా పెట్టిన వాళ్ళకి మద్దతు ఇచ్చే అమాయక ప్రజలు ఇంకా చాలామంది ఉన్నారు అలాంటి కుల విభజనతో పాటు మత విభజన కూడా వస్తే మన రాష్ట్ర పురోభివృద్ధి చాలా దెబ్బతింటుంది తెలుగు ప్రజల ఔన్నత్యం ఇంకా దెబ్బతింటుంది ప్రపంచవ్యాప్తంగా తిరుపతికున్న ప్రతిష్ట మండగలుస్తుంది అలాంటి అవకాశం ఇవ్వకుండా ఉండాలని అధికార ప్రతిపక్ష పార్టీలతో పాటు భవిష్యత్తుకి రాష్ట్రాన్ని మెరుగ్గా తీసుకెళ్లగల తీసుకెళ్ళగలుగుతామనే నమ్మిక ఉన్న నాయకులు కూడా కొంచెం మత కోణం వైపు ఎక్కువ ఆసక్తి చూపి ఏదో లబ్ధి కావాలనే తాపత్రయం ఇందులో కనపడుతుంది అలాంటి లబ్ధి కన్నా ప్రజల యొక్క ఐక్యత లడ్డులో జరిగినటువంటి ఈ మానవ జంతు కొవ్వు పదార్థం ఉందా లేదా అనేది తెలిసి తిరుపతి పుణ్యక్షేత్రానికి ఉన్న ప్రతిష్టని పెంచే విధంగా ఉండాలి ఇది అన్ని మతాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు యావత్తు భారత జాతి తిరుపతి ప్రతిష్ట ఉన్నతంగా ఉండాలనుకుంటారు తప్ప ఇందులో కులాలకి మతాలకి ఆస్కారం లేదు అందుకని అన్ని పార్టీలు కూడా ఇవాళ అత్యంత సీనియర్ ஸ் அதிக்காரி எந்த பேரு பிரதிஷனு